నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Posani Krishna Murali గురించి ఈ వీడియోలో కాసేపు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. Posani Krishna Murali చాలా కేసుల్లో ఆయనకి బెయిల్ అయితే వచ్చేసింది. ఇక రిలీజ్ అవుతున్నటువంటి సమయంలో సిఐడి పోలీసులు పోసాని కృష్ణమురళిని పీటీ వారెంట్ మీద అదుపులోకి తీసుకుని గుంటూరు జడ్జి ముందు ప్రవేశపెట్టారండి. వాదనలు చాలా బలంగా జరిగినాయి. Posani Krishna Murali వైపు నుంచి, సిఐడి పోలీసుల వైపు నుంచి వాదనలు బలంగా జరిగినాయి. జడ్జి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు ఈ వాదనల అనంతరం. ఈ కేసు ఏంటి? కొత్తగా నమోదైనటువంటి కేసు గుంటూరులో. Posani Krishna Murali ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారి గురించి మార్ఫింగ్ ఫోటోలతో అసత్య ప్రచారం చేశాడు. చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో చంద్రబాబు నాయుడు గారిని దూషించినటువంటి కేసు. ఈ కేసుకు సంబంధించి వాదనలు అయిపోయిన తర్వాత జడ్జి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన పరిస్థితి. ఈ వాదనల సమయంలో జడ్జి గారి ముందు మొసలి కన్నీరు పెట్టుకున్నాడు Posani Krishna Murali. ఆయన ఏమంటాడు జడ్జి ముందు, ఒక రెండు రోజుల్లో గనక నాకు బెయిల్ రాకపోతే ఇక నాకు ఆత్మహత్య శరణ్యం, నాకు డెబ్బై సంవత్సరాల వయసు ఉంది, నా గుండెకు రెండుసార్లు స్టంట్లు వేసినటువంటి పరిస్థితి ఉంది, నారా లోకేష్ గారు కక్షపూరితంగా వ్యవహరించి నా మీద కక్ష కట్టి రాష్ట్ర వ్యాప్తంగా కేసులు బనాయించి ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, నారా లోకేష్ కారణం అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. నేను అమాయకుణ్ణి, నాకే పాపం తెలియదు, కేవలం ప్రెస్ మీట్లో విలేకరులతో మాట్లాడిన దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని కేసులు పెట్టి వేధిస్తారా, ఇది కరెక్టేనా అని చెప్పి జడ్జి ముందు మాట్లాడిన పరిస్థితి ఉంది. నాకే పాపం తెలియదు అని మాట్లాడుతున్నాడు Posani Krishna Murali. నిజంగా ఆయనకే పాపం తెలియదు, అమాయకుడా? ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకుని Posani Krishna Murali అప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద ఎంత దుర్మార్గంగా మాట్లాడండి. ప్రెస్ మీట్ పెడితే చాలు ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతూ వాళ్ళ ఫ్యామిలీల గురించి మాట్లాడి ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకులు అందరూ అంతే కదా, Posani Krishna Murali ఇంకా దారుణమైనటువంటి పదజాలం వాడినటువంటి పరిస్థితి ఉంది. నేను అమాయకుడిని, నాకే పాపం తెలీదు, లోకేష్ గారు కక్షపూరితంగా నా మీద వ్యవహరిస్తున్నాడు అంటే ప్రజలు నమ్మటానికి సిద్ధంగా ఉన్నారా? ప్రజలందరూ చూశారు మీరేం మాట్లాడారు, మీ ఎలాంటి భాష ఉపయోగించారు అనేది. ఆయన చాలా ప్రెస్ మీట్లో చాలా రకాలుగా చాలా మాటలు మాట్లాడాడు. నేను ఒక ప్రెస్ మీట్లో ఒక్క మాటని నేను ఒక్కసారి మీకు వినిపిస్తాను. ఎందుకంటే ఆయన జడ్జి ముందు మొసలి కన్నీరు గారుస్తూ నాకే పాపం తెలీదు, కూటమి కక్ష అంటున్నాడు కాబట్టి నిజంగా ఆయన మాట్లాడేది ఒక్కసారి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకి. వినండి.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో
జర్నలిస్టుగా నాకు కొన్ని విలువలు ఉన్నాయండి, అందుకే నేను మళ్ళొక్కసారి వినిపించదలుచుకోలేదు. మీరు స్పష్టంగా విన్నారు. పవన్ కళ్యాణ్ నువ్వు షూటింగులకు వెళ్ళినప్పుడు నీ పెళ్ళాం ఏం మాట్లాడుతున్నాడండి Posani Krishna Murali? ఎంత దుర్మార్గంగా మాట్లాడాడండి. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నాడా? నేను అమాయకుణ్ణి, నాకే పాపం తెలియదు, కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే ఎంత ఎట్లా పేటరేగిపోయారండి, ఎంత అహంకారంతో మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ గారిని విమర్శించు, రాజకీయ పార్టీ పరంగా నువ్వేం హామీలు ఇస్తున్నావు, ప్రజలకు నువ్వేం చేయబోతున్నావు, సిద్ధాంతపరంగా పార్టీ గురించి నువ్వు మాట్లాడు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. నీ పెళ్ళాం అని చెప్పి మాట్లాడతాం అంటే ఎంత దుర్మార్గం అండి, ఎంత దారుణంగా బరితెగించి మాట్లాడటం ఇది. ఇప్పుడు జడ్జి ముందు చేతులు కట్టుకుని అమాయకంగా నాకే పాపం తెలీదు, ఇది కక్షపూరితంగా చేస్తున్నారంటే నమ్మటానికి సిద్ధంగా ఉన్నారా? ఇవన్నీ కూడా అన్ని రికార్డు అయినాయి ఉన్నాయి, సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అన్నీ కూడా రికార్డ్ అయినా ఉన్నాయి. అందరూ మర్చిపోయారు అనుకుంటున్నారా Posani Krishna Murali గారు? వారి కుమార్తె గురించి కూడా, పవన్ కళ్యాణ్ గారి కుమార్తె గురించి ఇంకా దారుణమైనటువంటి మాటలు మాట్లాడిన పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్, నీ కుమార్తె పెద్దగా అవుతుంది, అప్పటికి నేను బతికే ఉంటాను, నీకు రక్త కన్నీరే అని మాట్లాడాడండి Posani Krishna Murali. ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు Posani Krishna Murali. పెళ్ళాల గురించి, వారి కుమార్తెల గురించి, రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఎంత దారుణంగా మాట్లాడిన పరిస్థితి ఉందండి. అసలు మాలాంటి జర్నలిస్టులకైతే ఈయన ప్రెస్ క్లబ్లో పవన్ కళ్యాణ్ గురించి వ్యక్తిగతంగా ఇంత తీవ్ర పదజాలంతో దూషించినప్పుడు లైవ్లో చూసిన వాళ్ళు, అక్కడ లైవ్లో ఆయన ఎదురుగా ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా తల్ల పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నిలదీసినటువంటి పరిస్థితి ఉంది. జర్నలిస్టులు మాకే అంత కోపం వచ్చింది Posani Krishna Murali మీద. ఇక సామాన్య ప్రజలు, జన సైనికులైతే వాళ్ళ రక్తం సలసలా మరిగిపోయిందండి. అంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు చేతులు కట్టుకుని అమాయకమైనటువంటి ఫేస్ పెట్టుకుని ఇది కక్షపూరితంగా చేస్తున్నారంటే ఎవరు నమ్మటానికి సిద్ధంగా ఉన్నారు? Posani Krishna Murali, దీనికి సమాధానం చెప్పు. ఆయన అరెస్ట్ చేసినప్పుడు, కస్టడీకి తీసుకుని విచారించినప్పుడు ఏమన్నాడు Posani Krishna Murali? సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇస్తేనే నేను చదివాను, సజ్జల రామకృష్ణారెడ్డి నాకు స్క్రిప్ట్ వస్తుంది, ఎవరి గురించి మాట్లాడాలి, ఏం మాట్లాడాలని, దానికి నేను మాట్లాడాను అని ఆయన ఒప్పుకున్నాడు కస్టడీలో. అంటే నీకు మూడు బూతులు ఆ స్క్రిప్ట్లో వస్తే దానికి ఇంకా అదనంగా ఉల్లాసంగా ఉత్సాహంగా పేటరేగిపోయి ఇంకా పది బూతులు ఎక్స్ట్రా నువ్వు చదివావు కదా ప్రెస్ మీట్లో. Posani Krishna Murali సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ పంపిస్తారంట, ఆయన చదువుతాడంట, వాళ్ళ కుమారుడు సజ్జల కుమారుడు భార్గవ్ ఆయన సోషల్ మీడియాలో దీన్ని వైరల్ చేస్తాడంట. ఆయనే ఒప్పుకున్నాడు Posani Krishna Murali. నేను నేను సొంత కవిత్వం చెప్పట్లేదండి, కస్టడీలో ఆయన చెప్పిన విషయమే నేను చెప్తున్నాను. పోసాని కృష్ణమురళికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా నేను. Posani Krishna Murali గారు సజ్జల స్క్రిప్ట్ పంపించినప్పుడు పెళ్ళాల గురించి కూతుళ్ళ గురించి మాట్లాడాలి అని చెప్పినప్పుడు మీరు నిన్న జడ్జి ముందు అంటున్నారు కదా, నాకు డెబ్బై సంవత్సరాల వయసు ఉందండి అని. మరి ఆ వయసు ఏమైపోయిందండి? Posani Krishna Murali గారు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, డెబ్బై సంవత్సరాల వయసు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి అంత తిట్లు తిట్టేటప్పుడు, అన్ని బూతులు మాట్లాడేటప్పుడు, వారి భార్యల్ని పిల్లల గురించి ప్రస్తావించేటప్పుడు వయసు గుర్తుకు రాలేదా? అప్పుడు నా వయసుకి ఈ మాటలు కరెక్టేనా? రాజకీయాల్లో ఫ్యామిలీలు తీసుకురావటం కరెక్టేనా? వాళ్ళ పిల్లల్ని తీసుకురావటం కరెక్టేనా అని ఆలోచించలేదా? ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు వయసు? ఆ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి, ఆ జైలు నుంచి ఈ జైలుకి తిరుగుతున్నప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు వయసు? ఇప్పుడు గుర్తొచ్చిందా మీ అనారోగ్య సమస్యలు?
ఏం మాట్లాడుతున్నారు Posani Krishna Murali గారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటాడు, మనకేముంది తిరుగు, మనల్ని ఎవడు క్వశ్చన్ చేస్తాడు, మనల్ని ఎవడు అడుగుతాడు అనే అహంకారంతో మీరు కూడా ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడని చెప్పి భ్రమల్లో ఉండిపోయి ఈ విధంగా పేటరేగిపోయారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కక్షపూరితంగా వ్యవహరిస్తారు వ్యవహరిస్తున్నారంటే నమ్మటానికి సిద్ధంగా ఉన్నారా ప్రజలు? ఇది ప్రజలందరూ గమనిస్తున్నారండి. Posani Krishna Murali గారు ఇంత దారుణమైనటువంటి పదజాలం వాడి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించి మీరిప్పుడు కూటమి కక్ష అంటే నమ్మటానికి ఎవరూ కూడా సిద్ధం లేరు. బెయిలు రెండు రోజుల్లో రాకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అంటున్నారు. మీరు మొసల కన్నీరు గారుస్తున్నారని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఆర్టిస్ట్ కదా, మీరు యాక్టింగ్లు ఎక్కడైనా చేస్తారని చెప్పి మాట్లాడుకుంటున్నారు ప్రజలు. కాబట్టి నిజంగా ఒక కేస్ స్టడీ అండి, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఇదొక కేస్ స్టడీగా చూడాలి. ఇష్టానుసారంగా అధికారం ఉంది కదా అని చెప్పి ఫ్యామిలీల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి బండ బూతులు మాట్లాడితే, బూతు రాజకీయాలు చేస్తే, ఇంత దారుణమైన పదజాలం ఉపయోగిస్తే వీళ్ళకి పడేటువంటి శిక్షలు ఈ విధంగా ఉంటాయి. వీళ్ళు జైళ్ళు తిరిగి ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయండి బయట. ఆ ఎండల్లో ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి, ఆ జైలు నుంచి ఈ జైలుకి తిరుగుతుంటే తెలిసి వస్తుంది నేను చేసింది కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు పశ్చాత్తాప పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి వీళ్ళు పశ్చాత్తాపం పడుతున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నిజంగా ఒక కేస్ స్టడీగా చూడాలి. ఇంకొకళ్ళు దుర్మార్గంగా మాట్లాడటానికి సాహసించకూడదు. అది ఏ పార్టీ అయినా సరే, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, janasena కావచ్చు, ఇంకే పార్టీ అయినా సరే రాజకీయాలు హుందాతనంగా ఉండాలి, సిద్ధాంతపరంగా మాట్లాడాలి, ప్రజల కోణంలో ఆలోచిస్తూ మాట్లాడాల్సిన ఒక అవసరం ఉంది, ఒక బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? జడ్జి ముందు Posani Krishna Murali bail రాకపోతే నాకు చావేశరణ్యం. Posani Krishna Murali ఇంకా ఏమన్నాడు? నాకు డెబ్బై సంవత్సరాల వయసు ఉంది, కూటమి కక్ష, ఇవన్నీ మాట్లాడుతున్నాడు కదా, దీని మీద మీరేమంటారు? ఆయన నిజంగా ఏ తప్పు చేయలేదు, అమాయకుడని చెప్పి చెప్పి అంటూ ఉన్నాడు కదా, మీకేమనిపిస్తోంది? కూటమి కక్ష అనిపిస్తుందా, లేకపోతే ఇలాంటి వాళ్ళకి ఇది జరిగి తీరాల్సిందే అనిపిస్తుందా? పాపం పండింది పోసాని కృష్ణమురళికి అనిపిస్తుందా? మీరే అనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much.